ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చామంతి గది శుభ్రం చేస్తూ ఉంటే అరుణ్ రోజా కర్టెన్ల చాటున దాక్కొని ఉంటారు. అప్పుడే చామంతి అరుణ్ రోజా ఉన్న వాళ్ళ వైపుకు వెళ్తూ ఉండటంతో ఎలా ఇప్పుడు చామంతి చూడకూడదు అని ప్రేమ్ అనుకుంటూ ముఖానికి అంతా కూడా షేవింగ్ చేసుకునే క్రీమ్ రాసేసుకొని ముఖానికి గుర్తుపట్టకుండా చామంతి చామంతి ముఖం ముందుకు వస్తూ ఉంటాడు. అమ్మో, చిన్ని బాబు గదిలోనే ఉన్నాడా అని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నేరుగా ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి చామంతిని తన రెండు చేతులతో కూడా పట్టుకొని ముఖం దగ్గర పెట్టేసి ఉంటే చామంతి కళ్ళు మూసుకొని అయ్యయ్యో నన్ను వదిలేయండి చిన్న బాబు, నేను వెళ్ళిపోవాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు వెళ్తే ఎలా, రాక రాక వచ్చావు, అంత తేలికగా నేను నిన్ను బయటికి వదిలేస్తానా అని ప్రేమ్ చామంతి గడ్డం పట్టుకొని ముఖాన్ని చూస్తూ ఉంటే చామంతి చూడకుండా కళ్ళు మూసుకొని ఉంటుంది. ఎంత అందంగా ఉన్నావు చామంతి, ఇంత అందాన్ని నేను ఎన్ని రోజులు ఎలా మిస్ అయిపోయానో అని చామంతిని వెనక్కి తిప్పుకొని పట్టుకుంటాడు. ఇంకా ప్రేమ్ చామంతి చుట్టూ తిరుగుతూ ఉంటే ప్రతి నీ వెంట పడాలని ఉంటుంది, నీతో మాట్లాడాలని ఉంటుంది. నేను వచ్చినప్పుడు నువ్వు కనిపించవు, నువ్వు కనిపించినప్పుడు నేను కనిపించనో తెలియదు, కానీ ఎక్కడో మనల్ని మనమే మిస్ అవుతున్నాము. ఈరోజు మనం మిస్ అవ్వటానికి వీలవ్వలేదు. రా చామంతి, సరదాగా అలా బెడ్ పైన కూర్చొని మాట్లాడుకుందాము అని ప్రేమ్ చామంతిని పట్టుకొని అడుగుతూ ఉంటాడు. అయ్యయ్యో వద్దు వదిలేయండి అని చిన్న బాబు చామంతి పరుగులు పెడుతూ ఉంటే ప్రేమ్ అస్సలు వదలకుండా పరుగులు పెడుతున్న చామంతి చేయి పట్టేసుకుంటాడు. కళ్ళ ముందు నువ్వు కనిపిస్తూ ఉంటే మనసు ఎటో లాగేస్తుంది. ఎలాగో ఇంత దూరం వచ్చాము కాబట్టి ఒక ముద్దిస్తావా లేకుంటే హగ్గిస్తావా అంటూ ప్రేమ్ చామంతిని దగ్గరికి లాక్కుంటూ చామంతి వదిలించుకుంటూ అలా నేను అలాంటి దాన్ని కాదు బాబు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని దండం పెడతాను అని కళ్ళు మూసుకొని తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను నిన్ను వదిలేదే లేదు అని చామంతి చేతిని పట్టుకొని ఉంటాడు. అప్పుడు చామంతి అయ్యయ్యో ఏంటి బాబు మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చామంతి వదిలేసుకుని ఉంటుంది. పరుగులు పెట్టి గదిలో నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. రే రే అంటూ అరుస్తూ ఉంటాడు. అలా చామంతి మనసులో ఏదో పెట్టుకొని భయపెట్టేసి చామంతిని పరుగులు పెట్టేలా చేస్తాడు. అరుణ్ రోజా ఇదంతా కూడా కట్టెన్ చేతులు దాక్కొని ఉంటారు. మరి చామంతి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ అలా గొంతు మార్చి చామంతిని ఏడ్పించిన దాని గురించి అరుణ్ రోజా ఏమని నిలదీస్తారన్నది నెక్స్ట్.